ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటో తెలుసా? నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నుంచి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోతున్న నాయకులెవరు? కొంతమంది రెడ్ల వ్యవహారాల శైలి టీడీపీ అధిష్టానానికి కొత్త అనుమానాలు కలిగిస్తుందా? అవమానాలు తట్టుకోలేక జగన్తో డిఫర్ అయ్యి అప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వలస వచ్చిన రెడ్డి సామాజిక వర్గ నేతలు ఆదరించిన చంద్రబాబు పట్ల ఇప్పుడు కృతజ్ఞతతోనే ఉన్నారా? ముఖ్యమంత్రి చంద్రబాబును బూతులు తిడుతున్న మాజీ మంత్రి కాకానికి టీడీపీ ముఖ్య నేతలు కనీసం కౌంటర్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? తిరిగి వైసీపీలోకి వెళ్లే యోచన లేకుంటే కాకాని అంటే నెల్లూరు ఈ జనాలకు ఎందుకింత భయం? ఇప్పుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని టార్గెట్ చేయడం మా లక్ష్యం కాదు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలను విమర్శించే ఉద్దేశమూ లేదు. అయితే తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న అవకతవకలను, పార్టీలోకి మైగ్రేట్ అయిన నాయకులు చేస్తున్న తప్పులను మాత్రం ఖచ్చితంగా ఎత్తి చూపుతాం. అయినా గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీలో ఏంటి వింత డ్రామాలు? అసలు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతోంది? ముఖ్యమంత్రి చంద్రబాబును, ఆయన కుమారుడు యువ నాయకుడు నారా లోకేష్ను నోటికొచ్చినట్లు బూతులు తిడుతున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి టీడీపీ నేతలు సరైన సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇక్కడ ఒక సినిమా డైలాగ్ గుర్తొస్తుంది, ఆడు మగాడ్రా బుజ్జి. నిజమే కదా, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎదురు లేకుండా పోయింది. ఒకే ఒక్కడు నెల్లూరు జిల్లా టీడీపీ నాయకులందరికీ పోయిస్తున్నాడుగా. లేకుంటే తెలుగుదేశం పార్టీ అధినేత సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టుకపై కూడా కాకాని విమర్శలు చేయగలిగాడంటే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి సింగిల్ యువగళంతో కుదేలైపోయిన తెలుగుదేశం పార్టీకి జవసత్వాలు జోడించి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చిన నారా లోకేష్ని లుచ్చా బచ్చా అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడంటే,
లోకేష్ ఒక బచ్చాగాడు, సోమిరెడ్డి ఒక లుచ్చాగాడు, వాళ్ళిద్దరు నా స్థాయి కాదు.
నీతి నిజాయితీగా ఖర్జూర నాయుడికే పుట్టుండే చంద్రబాబు నాయుడు.
ఇదిగో చూశారుగా, ఇంతటి దారుణమైన భాష మాట్లాడుతుంటే నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలోని ఏ ఒక్క నాయకుడు దీనికి సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడంటే కారణమేంటి? అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న ఈ డ్రామా పేరేంటి? నిన్నగాక మొన్న సీఎం చంద్రబాబు గురించి ఘోరమైన భాష మాట్లాడిన మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై ఎటువంటి దాడి జరిగిందో మనమందరం చూశాం. ఊరువాడ కలిసి రాంబాబు ఇల్లు మొత్తం గుల్లచేసి పారేశారు. పొరపాటున నోరు పారేసుకున్నాను మహాప్రభో, నన్ను క్షమించండి అని ప్రాధేయపడినా ఉపయోగం లేకుండా పోయింది. చేసిన తప్పుకి అంబటి ఇప్పుడు జైల్లో ఇప్పుడు ఊచలు లెక్కేస్తున్నాడు. ఒక్కసారి నోరు జారినందుకే రాంబాబుకు ఇంత పెద్ద పనిష్మెంట్ పడితే, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి రోజు పదే పదే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబుని, మంత్రి లోకేష్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నాడే.
ఈ విషయంలో మాటలు తూటాలు పేల్చే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎందుకు స్పందించడో అర్థం కాదు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తిరుగుబాటు జెండా ఎగరేసి తానేంటో ప్రూవ్ చేసుకున్న శ్రీధర్ రెడ్డి ఇప్పుడు కాకాని విషయంలో గలం ఎందుకు విప్పట్లేదో తెలియడంలా. బహుశా మామ అల్లుళ్ల బంధుత్వం అడ్డొచ్చుంటుందంటారా? లేకుంటే రాజకీయాల్లో ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూసి చిన్నబాబును కూడా పెద్ద కర్రతో కొట్టే ఎమ్మెల్యే కోటంరెడ్డికి అధినేత చంద్రబాబుపై కాకాని చేస్తున్న విపరీత విమర్శలు కనిపించలేదా? ఆది నుంచి తెలుగుదేశంలోనే కొనసాగుతున్న బీదా రవిచంద్ర, మంత్రి నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి సీనియర్ నాయకులే కామ్గా ఉంటే నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన మనకెందుకులే ఈ గోలా అని సర్దుకున్నాడో శ్రీధర్రెడ్డికే తెలియాలి. ఇవేవి రాజకీయాలో అర్థం కాదు. లేకుంటే ప్రత్యర్థుల్ని చీల్చి చెండాడ శ్రీధర్రెడ్డి తను ప్రేమగా గిరి అని పిలుచుకునే కాకాని విషయంలో మౌనం ఎందుకు వహిస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీకి ప్రస్తుత పెద్ద దిక్కుగా చలామణి అవుతున్న వేమిరెడ్డి దంపతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్లపై ప్రతిరోజు తీవ్ర పదజాలంతో విచక్షణారహితంగా చేస్తున్న కామెంట్స్కు ఎందుకు స్పందించడం లేదు అని సూటిగా అడిగితే వారు ఏం సమాధానం చెప్తారు? ఇది ఎక్కడి రాజకీయం స్వామి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర అవమానాలకు గురై విరక్తితో రాజకీయాలకు దూరంగా ఉండాలన్న ఆలోచనలున్న పరిస్థితుల్లో పార్టీ మారిన వేమిరెడ్డి దంపతులను తానే నెల్లూరుకొచ్చి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు చంద్రబాబు. వీపీఆర్కు ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించారు. ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యేను చేయడమేగాక తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ ఇచ్చి గౌరవించారు. మళ్లీ రేపో మాపో మంత్రి పదవి కూడా దక్కబోతుందని పెద్ద ప్రచారం జరుగుతోంది. ఇంత గౌరవించి మీ స్థాయిని ఒకటికి పది రెట్లు పెంచి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని మొత్తం మూటగట్టి వీపీఆర్ కాళ్ళ దగ్గర కూర్చోబెడితే మీకు ఎంత పెద్ద స్థానం కల్పించిన సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఆయన బిడ్డ మీ భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబుని కాకాని గోవర్ధన్ రెడ్డి నోటికొచ్చిన బూతులు తిడుతుంటే కనీసం మీరు కుయ్యికై మనట్లేదంటే ఇదెక్కడి న్యాయం సామి? అదేమన్నా అంటే వేమిరెడ్డి దంపతులు సౌమ్యులు, వివాదరహితులు, నోరు తెరిచి ఎవరిని పల్లెత్తు మాట విమర్శించరు అని వారి అనుచరులు బయట బాగానే కవర్ చేసుకుంటున్నారు. అదే నిజమైతే మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఎపిసోడ్ కదేంటి? అరవై ఏళ్లకు పైగా రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం, నెల్లూరు జిల్లాలో ప్రముఖమైన మూడు పెద్ద రాజకీయ కుటుంబాల్లో ఒకటైన నల్లపరెడ్డి కుటుంబంపై మీరు చేసిన దాడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ నాయకుల ఇళ్లపై దాడులు చేసుకునే సంస్కృతి మీ నుండే ప్రారంభమైంది. మిమ్మల్ని పర్సనల్గా టచ్ చేసిన దానికి ప్రసన్నకుమార్ రెడ్డి కొంప మొత్తం బద్దల బద్దలుగా పగలగొట్టి చిందర వందర గందరగోళం చేశారు కదా. ఆ దాడి చేసింది ఎవరు? ఇప్పుడు సౌమ్యులుగా చెప్పుకునే మీరు కాదా?
మీ వరకు వస్తే ఒక న్యాయం, మీ అధినేత చంద్రబాబు విషయానికి వస్తే మరొక న్యాయమా అని మీ ముందు నిలబడి మిమ్మల్ని ధైర్యంగా ప్రశ్నించలేని తెలుగుదేశం పార్టీ హస్సలు సిసలైన కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. దీనికి మనం ఏం సమాధానం చెప్పగలం చెప్పండి? చంద్రబాబు పుట్టినరోజుకి, లోకేష్ బాబు యువగళం మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భానికి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి కొన్ని కోట్లకి కోట్లు ఖర్చు పెట్టి ప్రధాన వార్తా పత్రికల్లో ఫ్రంట్ పేజీ యాడ్స్ ఇస్తే మీకు తెలుగుదేశం పార్టీ అభిమానం ఉన్నట్లు కాదు. కాకాని లాంటి నేతలు అధినేతను టార్గెట్ చేసి మాట్లాడే మాటలకి కనీసం చిన్న కౌంటర్ ఇచ్చి పార్టీకి నైతిక మద్దతుగా నిలవాలి. ఆ పని మీరు చేయలేకపోయారు. సరే, ఉందిగా మీ అమ్ములపుడిలో మాటల బ్రహ్మాస్త్రం రూప్ కుమార్ యాదవ్, ఆయనైనా కాకానీపై ఉపయోగించాల్సింది. ప్రస్తుతం క్యాబినెట్ హోదా కలిగిన నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్కి జిల్లాలో ఎవరైనా ధీటుగా ఎదుర్కోగలిగిన స్థాయి, సత్తా ఉంది. మరి అలాంటి రూప్ కుమార్ యాదవ్ను చేతిలో పెట్టుకుని కూడా కాకాని పైకి ఎందుకు ప్రయోగించరో ఆ పెరుమాళ్లకే తెలియాలి. ఇక జిల్లా రాజకీయ దిగ్గజం, సీనియర్ పొలిటీషియన్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో మొదటి నుంచి విచిత్రమైన వైఖరి అవలంబిస్తున్నారు. మొన్నటికి మొన్న కాకాని కేసులకు భయపడి పరారైన నేపథ్యంలో ఆయనకు అన్నీ తానే అండదండలు అందించింది కేవలం మంత్రి ఆనమేనని జిల్లాలో ఓ రేంజ్లో ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. ఆనం కుటుంబంతో మొదటి నుంచి కాకానికి ఉన్న సంబంధాల నేపథ్యంలో కాబోలు చంద్రబాబుపై ఓ రేంజ్లో విరుచుకుపడుతున్న కాకాని వైపు ఆనం దృష్టి కూడా సారించలేదు. జగన్మోహన్ రెడ్డిని సైతం తను చేసిన తప్పులపై పాయింట్ టు పాయింట్ లెక్క కట్టి మరీ విమర్శించే ఆనం ఇక్కడ కాకాని విషయంలో మెతక వైఖరి అవలంబిస్తున్నాడంటే ఇది తెలుగుదేశం పార్టీకి చేసే ద్రోహం కాదా అనేది నెల్లూరు జిల్లాలో ఇప్పుడు జరుగుతున్న పెద్ద చర్చ. తప్పును తప్పుగా ఖండించి ఒప్పుని ఒప్పుగా సమర్థించే క్వాలిటీ ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి కాకాని మ్యాటర్లో సైడ్ ట్రాక్లో వెళ్తున్నారు అని విమర్శలు ఎదుర్కొంటున్నారు. గురు శిష్యుల సంబంధంతో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో మొదట్నుంచి ముందుకెళ్తున్న కాకాని ఆనంల మధ్య వారి వారి రహస్య ఒప్పందాలు వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయని, వాటిని ఎప్పుడూ వాళ్లు క్రాస్ చేయరని సీనియర్ రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్నారు. అందుకే వైసీపీ హయాంలో కాకాని ఇలాకాలో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన రెవెన్యూ పోలీస్ అధికారులు ఇప్పుడు ఆనం సంరక్షణలో ఆత్మకూరు నియోజకవర్గంలో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు అన్న విమర్శలు లేకపోలేదు. ఈ విధంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వలస వచ్చిన నాయకుల అంతరార్థమేంటో పెద్ద పెద్ద రాజకీయ మేధావులకు అంతుపట్టని ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. మరికొందరు రాజకీయ విశ్లేషకులు మరో అడుగు ముందుకేసి వీళ్ళు ఎలాగైతే వైసీపీ నుండి టీడీపీలోకి వలస వచ్చారో రేపు మళ్లీ త్రాసు జగన్ వైపుకు మొగ్గితే గంపగుచ్చంగా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోతారు అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అందుకే కాబోలు రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవాల్సిన ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నెల్లూరు జిల్లా అధ్యక్ష బాధ్యతలు మళ్లీ పాత కాపైన బీదా రవిచంద్రకే అప్పగించారు. ఉన్నమాటంటే ఉలికెక్కువంట. వాస్తవాలు మాట్లాడితే, మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపితే ఆవేశంతో ఊగిపోవడం కాదు, వార్తలో గ్రావిటీ అర్థం చేసుకోండి. మీరు తప్పులు చేసి రాసే అవకాశం మాకిచ్చినప్పుడు ఎవ్వరి మీదైనా ఖచ్చితంగా వార్తలు రాస్తాం. మేము పార్టీలు మారుతామా అంటూ దీర్ఘాలు తీసి గొంతు చించుకునే నాయకులారా, మీరు పార్టీలు మారే టీడీపీలోకి వచ్చారని గుర్తుపెట్టుకోండి. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రస్తుతం మీపై జరుగుతున్న ప్రచారాలను అర్థం చేసుకోండి. వైసీపీ నాయకుల మాటలను ఖండించే విషయంలో మీలో మార్పు రావాలి. మరక మంచిదే అన్నట్టు మార్పు కూడా మంచిదే. మార్పు మంచిదే అంటే పార్టీలు మారిపోమని కాదు స్వామేవ్. కాకాని చంద్రబాబుపై చేస్తున్నటువంటి బూతుల దాడిని ఖండించే విషయంలో మీలో మార్పు రావాలి. ఆమెన ప్రసన్న కుమార్ రెడ్డి, అంబటి రాంబాబు ఎపిసోడ్లను పోల్చి చెప్తున్నానంటే కాకాని కొంప మీదకు కర్రలెత్తుకొని గొడవకు బొమ్మని కాదు నాయనా. వ్యవస్థాగతంగా కాకాని దూకుడుకు అడ్డుకట్ట వేయమని మాత్రమే. అనాదిగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకునుంటూ టీడీపీ అధికారంలోకి వచ్చిన సమయంలో అన్ని విధాల లబ్ధి పొందుతూ పార్టీ సుప్రీంలుగా పవర్ని ఎంజాయ్ చేసే నాయకుల్లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారో ఆ పార్టీ నాయకులతో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని చంద్రబాబుకు ఎవరైతే వెన్నుపోటు పొడుస్తూ తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని ఎదగనివ్వకుండా వారి రాజకీయ భవిష్యత్తుని ఊచకోత కోస్తూ పసుపు జెండాకు సైకిల్ గుర్తుకు తీవ్ర నష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారో వారి గురించి పూర్తి వివరాలతో పార్ట్ టూ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. మరి ఉంటాను. This is Gadiraju Vinod Kumar, Voice five editorial head, signing off.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.